హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ రోజైతే నేనేం చేస్తున్నానో చూడండి. నేను ఒకటి పెద్దది మెంతి కూర కట్ట, మళ్ళీ 4 ఎల్లిపాయలు చూపిస్తున్నాను, 3 ఎల్లిపాయలు వేస్తాను. అది 3 ఎల్లిపాయలు, అవి చిన్నగానే ఉన్నాయి, 3 ఎల్లిపాయలు వేసుకుంటాం. కొంచెం అంతా చింతపండు, ఒక 2-3 రెమ్మల చింతపండు, ఒక చెటాకు ఒక 50 గ్రాముల పచ్చిమిర్చి, ఇవన్నీ దీనికి. ఇది ఎంత బాగుంటుందంటే పచ్చడి చెప్తున్నా కదా, సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి నేను ఎలా చేస్తున్నానో మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ పచ్చడి ఎందు నిమిత్తం చేస్తున్నానంటే, నేను ఒక డాక్టర్ ఏం చెప్పిందంటే, ఈ యొక్క మెంతి కూర, ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు రోజు మనం పొద్దున మధ్యాహ్నమైనా సరే 2-3 ఎల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అంత మెంతి కూర మనం రోట్లో కచ్చపచ్చ దంచుకొని అన్నంలోనైనా రొట్టెలనైనా ఎల్లనైనా పెట్టుకొని తింటే షుగర్ ఉన్న వారికి షుగర్ మొత్తం నార్మల్ చేసేస్తుందంట ఈ పచ్చడి. అంత పవర్ఫుల్ ఉంటుందంట ఈ మెంతికూరలో. అయితే నేనైతే అలా చేసేది ఏం చేస్తున్నానంటే, అట్లం కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ రకంగా చేస్తున్నాను. మనం మెంతికూర అంతా మంచిగా శుభ్రంగా ఒలుచుకొని, పచ్చిమిరపకాయలు, మెంతికూర ఇవన్నీ మంచిగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనమైతే ఎట్లా చేస్తున్నా చూడండి. ఇవన్నీ అయితే నేను మెంతికూర అయితే మంచిగా కాడలు కొంచెం కొంచెం కాడలు పెట్టిన, కాడలలో కూడా బలం ఉంటుంది. మొత్తం ఆకులు ఉట్టిగా ఆకులు వేస్తే బాగుంటుంది, ఉట్టి ఆకుల్లో కసరు కసరు ఉంటుంది. నేను కాడలతో కూడా కొంచెం అవి ఏంటంటే చుంచేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే మెంతికూర అయితే శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం చూడండి ఏం చేయాలి, ఇది ఒక 2-3 సారి, ఒక 2 సారి అయితే కడుక్కుంటున్నాను నేను, ఎందుకంటే ఉసుకుంటుంది కాబట్టి 2 సార్లు అయితే కడుక్కోవాలి. పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే శుభ్రంగా అయితే కడుక్కుందాము. కడుక్కున్న తర్వాత ఏంటో దీన్ని చూడండి, నేను చూపిస్తూ ఉంటాను. మళ్ళీ ఒకసారి నేను నీళ్ళైతే మళ్ళీ పోసుకున్నాను. ఇంకా 2 సార్లు అయితే కడుక్కుందాము శుభ్రంగా. మనం ఏంటంటే ఏది అయినా కూడా మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే ఈ ఆకుల మీద అన్నిటి మీద ఇవాళ పురుగు పూసి అన్నీ ఏదో ఒకటి పాకుతుంటుంది, మనం చూడం కదా కళ్ళతోటి. మంచిగా ఉప్పు వేసి ఇట్లా మంచిగా జీలకరించుకుంటే అందులో ఏమున్నా కూడా పోతుంది అనమాట. నేనైతే రెండోసారి అయితే కడుక్కున్నాను. రెండోసారి కడుక్కున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు పచ్చివే మనం మిక్సీలో అయితే ఇవన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొంచెం అంత జీలకర్ర, వెల్లిగడ్డలు ఇవన్నీ వేసి అయితే మనం పచ్చి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవి మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత మనం మళ్ళీ మెంతికూర కూడా పట్టుకోవాలి. అట్లనే చాలా తక్కువ టైము, చాలా అంటే చాలా తక్కువ టైం, ఇది ఎక్కువ పొడువుగా అంటే వీడియో చాలా సేపు కూడా లేదు, మీకు చూస్తాందుకు కూడా అట్లా బోర్ రాకుండా నేనైతే తొందరగానే ఇట్లా మీకు చూస్తాందుకు కూడా ఈజీగా ఉంటుంది, చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి నేనైతే చేస్తున్నాను.
షాప్కి తీసుకోవాలి.
అలా చింతపండు మనము కొంచెం తీసుకున్నాం కదా, అది కొద్దిగా నీళ్ళలో నానబెట్టి లేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ మెంతి కూర ఇవి ఉప్పు మన దానికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మిక్సీ మెంతి కూర ఇదైతే మిక్సీ పట్టుకొచ్చిన. ఇప్పుడు చూడండి, ఈ మిక్సీలో పట్టుకొచ్చిన ఈ మెంతి కూర ఇలాగే మనము పచ్చళ్ళు ఇలాగ కూడా తినొచ్చు. మనము ఇలాగే రొట్టె మీద పెట్టుకొని పచ్చిది కూడా మనం అన్నంలో కలుపుకొని తినాలి, ఇంకా చాలా బాగుంటుంది. కానీ నేను ఎందుకంటే పచ్చిది ఎందుకు అని చెప్పి నేను ఆవ నూనె ఇంకా హెల్త్కు చాలా మంచిది. ఇంకా చలి ఉంది, ఎండాకాలం అయితే తినొద్దు. ఇప్పుడు ఇంకా చలి ఉంది, మనకు వచ్చే నెల వరకు ఇంకా చల్లగానే ఉంది కాబట్టి ఆవ నూనె వాడుకోవచ్చు. ఒంట్లో వేడి ఉంటుంది కాబట్టి నేను ఆవ నూనె ఒక 2 పావులంతా ఆవ నూనె పోసిన, అలా జీలకర్ర ఆవాలు కొంచెం ఒక 2 ఎండుమిర్చిలు వేసుకున్నా. ఇక వేసేసుకొని ఇదైతే పోపు పెట్టుకుందాం. కొంచెం అంతా ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే ఇంగువ కూడా మనకు మంచిది అనమాట. ఇంకా గట్టి ఇంగువ ఉంటుంది కదా, అది ఆ ఇంగువ ఉంటే అది వేసుకోవచ్చు ఎవరన్నా కానీ. ఇప్పుడైతే నేనైతే ఇది వేసేస్తున్నాను. ఇంతే, ఏమంత పెద్ద ఇది లేదు. ఇది తిని మాత్రం హెల్తీగా అంటే హెల్తీగా మన షుగర్ ఉన్న వారైతే కంపల్సరీ ఇది పోపు పెట్టుకోకున్నా సరే, ఈ పచ్చిదైనా సరే రోజు ఇంత వేసుకొని తినండి. మీ షుగర్ నార్మల్ కాకపోతే నన్ను అడగండి, నిజం చెప్తున్నాను. డాక్టర్ అయితే కంపల్సరీ చెప్పిండు ఇట్లా తినాలి, తింటే మాత్రం షుగరు నార్మల్కి వచ్చేస్తుంది, ఎంత షుగర్ ఉన్నా కూడా నార్మల్కి వస్తుందని. ఇక ఆవు నూనె మనం వేసుకున్నాం కదా, దాని పొగ చూడు ఎలాగ వస్తుంది, దాని స్మెల్ కూడా ఎంత చక్కగా వస్తుంది. ఇంత ఇంత ఏమంత అదేంది కష్టం లేదు. ఇలా చేసుకొని మీరు కూడా తిని ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్ల నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక వీడియో మళ్ళీ కలుసుకుందాం.